జై గురుదేవ్ దత్త. ఆంజనేయ దండకం. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం. భటంచునన్ ప్రభాతంబు సాయంత్రమున్ నీనామ సంకీర్తనన్ చేసి నీరూపు వర్ణించి నీ మీదనే దండకం బొట్టికన్ చెయ్య నీమూర్తిని గావించి నీ సుందరం పెంచి నిదాస నీ దాస సాధుండునై రామభక్తుండునై నిన్ను నీ గొల్చెదన్. నీ కటాక్షమున్ జూచితే వేడుకల్ చేసితే నా మొరలాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భానయ్య దేవా నిన్నెంచ నేనెంత వాడనన్. దయాశాలివై చూచినన్ దాతవై బ్రోచియన్ దగ్గరన్ నిల్చియున్ దొల్లి సుగ్రీవుకున్ మంత్రివై స్వామి కార్యార్థమై ఏగి శ్రీరామ సౌమిత్రులను జూచి వారిని విచారించి సర్వేషున్ భూజించి ఎబ్బాజుంబు అంటూ గావించి వాలిన్ జంపించి కాకుత్స్థ తిలకన్ కృపాదృష్టి వీక్షించి కిష్కింత కేచించి శ్రీరామ కార్యార్థమై లంక కేచించియున్ లంకినున్ చంపియున్ లంకనన్ గాల్చియున్ ఆ భూజిం జూచి ఆనందం ఉప్పొంగ ఆ యుంగరం ఇచ్చి ఆ రత్నమును తెచ్చి శ్రీరాముకునికిచ్చి సంతోషమును చేసి సుగ్రీవిన్ అంగదున్ జాంబవంతులన్ గూడి ఆ సేతువును దాటి వానరులన్ మూకలై పెన్మూకలై ఆ దైతులను దుంచగా రావ రావణన్నంత కాలాగ్ని రుద్రుడైంగ వచ్చి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తిని వైచి ఆ లక్ష్మణన్ మూర్ఛ నొందింపగా అప్పుడే నీవు సంజీవనిని తెచ్చి సౌమి సౌమిత్రికిచ్చి ప్రాణంబు రక్షింపక కుంభ కర్ణాదులను నివ్వార్లను బోర శ్రీరామ బాణాగ్ని వారినందరిని రావణన్ చంపగా నంతలోకంబు అల్లానందమై యుండ నవ్వేళ్లను విభీషణున్ వేడుకన్ దోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతా మహాదేవిని తెచ్చి శ్రీరామునికిచ్చి అంత అయోధ్యాపురిని జొచ్చి పట్టాభిషేకంబు సంబరమై యున్న నీకన్నా నాకెవ్వరను గూర్మి లేరనంచు మన్నించి శ్రీరామ భక్త ప్రశ ప్రశంసంబుగా నిన్ను సేవించి నీ కీర్తనను చేసినన్ పాపమ పాపమున్ బాయనే భయములన్ ధీరునే భాగ్యములన్ గలుగునే సామ్రాజ్యములన్ గలుగు సంపత్తులను కలుగును. వానరాకార యో భక్త మందార యో పుణ్య సంచార యో ధీర యో వీర నీవే సమస్తంబుగా నొప్పి ఆ తారక బ్రహ్మ మంత్రంబు పఠించుయున్ స్థిరముగన్ వజ్రదేహమునన్ దాల్చి శ్రీరామ శ్రీమ శ్రీరామ యనుచున్ మనఃపూతమైన ఎప్పుడున్ తప్పకన్ తుల తూన జిహాయందుండి నీ దీర్ఘ దేహంబు త్రైలోక్య సంచారివై రామనామమ్మ కింత ధ్యానివై బ్రహ్మ తేజంబునన్ రౌద్ర నీజ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార శబ్దంబులన్ భూత ప్రేతంబులన్ వెన్ పిచాచంబులన్ శాకిని డాకిని నీ దత్యులన్ గాలి దయ్యంబులన్ నీదు వాలములన్ జుట్టి నేలం బడంగొట్టి నీ ముష్టి ఘాతములన్ బాహుదండములన్ రోమ ఖండంబులన్ దృంచి కాలాగ్ని రుద్రండవై నీవు బ్రహ్మ ప్రభాసితంవై నీ దివ్య తేజంబునన్ జూచి రారోరి నాముద్దు నరసింహ యనుచున్ దయా దృష్టి వీక్షించి నన్నేలు నా స్వామియో ఆంజనేయ నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే నమో వాయుతు వాయుపుత్ర నమస్తే నమో నమః. జై ఆంజనేయ.